నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రజల వద్దకు పాలనలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కదం తొక్కిన టీబీజీకే శ్రేణులు. కమిషనరేట్లో ముస్కాన్ చేయూతనిచ్చిన నెల కంటి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
సామాజిక జీవనంలో జీవమును ఆవిష్కరించే కీలక పాత్రలో డాక్టర్ ఉంటారని, వైద్యులు కనిపించే దేవుళ్ళని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో డాక్టర్స్ డేను పలు పక్షాలు ఘనంగా నిర్వహించాయి. డాక్టర్స్ను సత్కరించారు. రామగుండం సింగరేణి మెడికల్ కాలేజీలో డాక్టర్స్ డే వేడుకను ఘనంగా నిర్వహించగా ప్రిన్సిపాల్ హిమబిందు తదితరులు ఉన్నారు. అలాగే నియర్ అండ్ డియర్ నిర్వహణలో దామెరి శంకర్ ఆధ్వర్యంలో ఈ డాక్టర్స్ డే కార్యక్రమంలో సీనియర్ వైద్యుడు డాక్టర్ శంకర్ లింగమును ఘనంగా సత్కరించారు. ఇందులో వంగ శ్రీనివాస్, మ్యాజిక్ రాజా, అందే సదానందం, కుమార్, కనకయ్య ఉన్నారు. రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా ఈ వేడుక నిర్వహించారు. అధ్యక్షుడు P Mallikarjun, secretary V Yellappa, treasurer P Govardhan Reddy అధ్యక్షతన లయన్స్ భవన్లో జరిగిన కార్యక్రమంలో పలువురు ప్రముఖ వైద్యులు డాక్టర్ నిరంజన్, డాక్టర్ ఇత్వారి రామ్ లహరి, doctor Samar Das Gupta, doctor Kiran Raj Kumar, doctor Himabindu Singh, doctor L Srikanth, doctor K వెంకటేశ్వర్లతో పాటు చార్టర్డ్ అకౌంటెంట్ పి సత్యనారాయణను శాల్వా జ్ఞాపికతో ఘనంగా సత్కరించారు.
ఈరోజు మా అందరికీ కూడా స్పెషల్ డే. ఒక చాలా కష్టపడి యూజీ, అండర్ గ్రాడ్యుయేషన్ చేసి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి, స్పెషలిస్ట్ సర్వీస్ అయ్యి, మన ఇంత దూరం హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, ఇంకా లోకల్ ఏరియా చాలామంది డాక్టర్స్ ఇక్కడ వచ్చారు, సర్వీసెస్ ఇస్తున్నారు. చాలా డెడికేటెడ్ అండ్ కమిటెడ్గా పనిచేసి ఈ టూ ఇయర్స్లోనే సెవెంటీన్ డిపార్ట్మెంట్స్ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడున్న సర్వీసెస్ని టర్షరీ కేర్ లెవెల్ త్రీ ఒక ఇంకొక నెక్స్ట్ లెవెల్కి సర్వీసెస్ తీసుకొచ్చారు. ఇంటెన్సివ్ కేర్ సర్వీసెస్ కానీ, గైనిక్ సర్వీసెస్ కానీ, పీడియాట్రిక్ కానీ, ఇంకా lab services, ఇంకా ortho, general surgery and all other dental, ఇవన్నీ స్పెషలిస్ట్ సర్వీసెస్ ఇక్కడ స్టార్ట్ అయినాయి. I would like to give a big round of applause to my doctors who are working with lot of commitment and dedication. So వాళ్ళు ఎప్పుడు కూడా డాక్టర్స్కి ఎలా ట్రైనింగ్ ఉంటుందంటే, ముందు ఫస్ట్ పేషెంట్ కేర్, ఎప్పుడు కూడా పేషెంట్ కేర్ క్వాలిటీ ఇవ్వాలనే ఉంటుంది. సో వాళ్ళు best of the best work చేస్తున్నారు ఇక్కడ. But at same time, today we realize that doctors need support from our nurses, supporting staff, media, general public. And ఏది కూడా ఇంటెన్షనల్గా ఎప్పుడు హార్మ్ చేయరు డాక్టర్స్ అయితే. ఎప్పుడు కూడా ప్రతి లైఫ్ని సేవ్ చేయాలని అనుకుంటారు. సో ఈ డాక్టర్ కమ్యూనిటీ లేకపోతే హాస్పిటల్స్ నడవు. అండ్ ఇక్కడ ఫ్రీ సర్వీసెస్ ఇస్తున్నారు కాబట్టి పబ్లిక్ హాస్పిటల్స్లో, I request that please take care of our doctors. They require also some, they're also human beings. అందరూ కూడా వాళ్ళు కూడా ఆ, మనుషులు కాబట్టి వాళ్ళకి ఒక రెస్ట్ కానీ, లేకపోతే వాళ్ళకి ఒక కంజీనియల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసే బాధ్యత మన అందరికీ ఉన్నది. సో దీని గురించి ఈరోజు we're trying to spend together some relaxation. వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవ్వాలి, వాళ్ళకి అప్రిసియేషన్ ఇవ్వాలి, వాళ్ళకి ప్రమోషన్స్ కానీ ఏదైనా గవర్నమెంట్ కూడా ఆలోచన చేసి, వాళ్ళు కూడా కంప్లీట్గా సపోర్ట్ చేసి, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో దూరం ఉండి, పిల్లలతో కూడా దూరం ఉండి ఒక్కొక్కసారి సర్వీసెస్ ఇక్కడ ఇస్తుంటారు, twenty four into seven night duties చేసినప్పుడు. సో అన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచి, వాళ్ళకి ఇవ్వాల్సిన అన్ని రైట్స్ ఇచ్చి, వాళ్ళకి I think we should give them due recognition in the society. Thank.
వైద్యో నారాయణ హరి అన్నారు. కనిపించని దేవుడు మానవునికి జీవితాన్ని ప్రసాదిస్తే, ఆ జీవితాన్ని ప్రసాదించిన ఒక మానవుడు ఈ వాతావరణ పరిస్థితుల వల్ల అయితేనేమి, ప్రస్తుత కలుషితమైన ఆహార పదార్థాలు తినడం వల్లనైతేనేమి, ఎన్నో విధాలుగా అనారోగ్య పాలవుతున్నారు. మరి అలాంటప్పుడు ఆ అనారోగ్యం నుంచి కాపాడేది కనిపించే దేవుళ్ళు డాక్టర్లే కాబట్టి అందుకే వాళ్ళు కనిపించే దేవుళ్ళు.
బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని, చిన్న పిల్లలతో ఎవరైనా వ్యక్తి చాకిరీ గురి చేస్తే వారిపై క్రిమినల్ కేసు నమోదు చేస్తామని, బాల కార్మికులు కనిపిస్తే డైల్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా సున్నాకు సమాచారం అందించండి రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల, జైపూర్, బెల్లంపల్లి, పెద్దపల్లి, గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో ఈ నెల ఒకటి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు నిర్వహించే ఆపరేషన్ ముస్కాన్లో పోలీసు అధికారులు, child welfare committee, labour department, education department, child protection department, health department, వివిధ డిపార్ట్మెంట్ అధికారులు మరియు పోలీస్ శాఖ పరంగా ప్రతి డివిజన్ పరిధిలో ఒక ఎస్ఐ మరియు నలుగురు సిబ్బంది నియమించి టీములు ఏర్పాటు చేసి అందరి సమన్వయంతో విధులు నిర్వర్తించి రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడం జరుగుతుందని సిపి ఈరోజు విడుదల చేసిన ఓ ప్రకటనలో చెప్పారు. అన్ని శాఖల సమన్వయంతో పనిచేసిన ముస్కాన్ పది కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
బొగ్గు బ్లాకుల వేలాన్ని నిలిపి వేయాలని, సింగరేణి సంస్థను కాపాడుకోవాలంటూ సింగరేణి వ్యాప్తంగా ప్రధానంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో టీబీజీకే శ్రేణులు కదం తొక్కారు. ఈరోజు బొగ్గలపై నిరసన కార్యక్రమాలను చేపట్టారు. సింగరేణి ప్రైవేటీకరించబోమంటూ తెలంగాణలోని బొగ్గు బ్లాకులను వేలం వేయడం ద్వారా సింగరేణి సంస్థ ఉనికి ప్రమాదం తీసుకురావడం జరుగుతుందని టీబీజీకేఎస్ భావిస్తుంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన దుర్మార్గ విధానాలను రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బలపరుస్తున్నదని సదరు నాయకులు మండిపడ్డారు. సింగరేణిని కాపాడుకొని టీబీజీకేఎస్ ఇచ్చిన పిలుపుకు కార్మికులు పెద్ద ఎత్తున స్పందించారు. గన్లపై మేనేజర్లకు వినతిపత్రాలను అందజేశారు. ఈ మేరకు రామగుండం డివిజన్ టూ పరిధిలోని వర్క్ వర్క్షాప్లో జరిగిన సమావేశంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసి రామ్మూర్తి కార్మికులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమాల్లో కార్మిక నాయకులు ఐలి శ్రీనివాస్, సిహెచ్ ప్రభాకర్ రెడ్డి, చల్ల రవీందర్ రెడ్డి, సురేందర్, తిరుపతి, అబ్బు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఇవాళ ఈ డ్రెస్ ఇట్లనే ఉండాలి, ఈ వర్క్షాప్ ఇట్లనే ఉండాలి, మనం అందరం ఉండాలి, రేపు మన పిల్లలు కూడా ఉండాలి. ఈ సింగరేణి సంస్థ బతకాలంటే బొగ్గు బ్లాకుల వేలాన్ని మనం అడ్డుకొని తీరాలి, ఆపి తీరాల్సిందే. ఏం జరుగుతుంది, సింగరేణి ప్రైవేటైజ్ చేస్తలేం కదా మేము అని ప్రధానమంత్రి ఎన్టీపీసీకి వచ్చిపోయినప్పుడు చెప్పిండు. నిన్నగాక మొన్న కేంద్ర మంత్రిగా మన ప్రాంతం నుంచి వెళ్ళి, తెలంగాణ నుంచి వెళ్ళి, సికింద్రాబాద్ నుంచి వెళ్ళి గెలిచినటువంటి ఎంపీ కిషన్ రెడ్డి బొగ్గు శాఖ మంత్రి ఆయన చెప్తాడు మేము సింగరేణి ప్రైవేట్ చేస్తలేమని. నిజమే, మీరు ప్రైవేట్ చేస్తలేరు. భూమిలో ఉన్న బొగ్గు మనం తీసుకునే దగ్గర బొగ్గు అయిపోతా ఉన్నది. గుమ్మిలో ఇత్తులు అయిపోతే మళ్ళీ గుమ్మి నింపాలి. గుమ్మి నింపాలంటే మనం పంట పండియాలి. ఆ పంట పండే భూమి మనకి ఇయ్యట్లే. అదేమంటాడు, మేము యాక్షన్ ఎత్తాం, వేలంలో పాల్గొనమంటాడు. మనం వేలం సంగతి మనకు ఎరుకునేదే. నలుగురు వేలంలో పాల్గొంటే ఒక్కరికి వస్తుంది. సింగరేణి పరిశ్రమలో మనం పనిచేస్తాం. మన జీతం ఎంత, ప్రైవేట్లో ఇచ్చేటువంటి జీతం ఎంత, మన పక్క ముందు నడిపే క్యాంపర్ డ్రైవర్ జీతం ఎంత, మన డ్రైవర్ జీతం ఎంత, మనం ఇవాళ ఓసీలలో ప్రైవేట్లో పనిచేస్తున్నటువంటి ఓలో డ్రైవర్ జీతం ఎంత, మన ట్రక్కు నడిపే ఈపీ ఆపరేటర్ జీతం ఎంత, ఇవి మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎలా మన సంక్షేమం ఉన్నదా? హాస్పిటల్లో వాళ్ళకు వైద్య సౌకర్యం ఉన్నదా? వాళ్ళు ఉండడానికి ఇల్లు ఉన్నదా? ఏమైనా ఓ గ్యాస్ సౌకర్యం ఉన్నదా? కరెంటు కనెక్షన్ ఉన్నదా? వాళ్ళ పుల్లగాళ్ళు బడికి పోనీకి ఏమైనా బడి కట్టినరా? అటువంటి ఏమైనా సంక్షేమ చర్యలు ఉంటాయా? మనము ఇవాళ లాభాల వాటలో వచ్చేటువంటి మొత్తం కూడా వారి సంవత్సర జీతం కాదు. అది ఇవాళ ప్రైవేట్ జరిగితే జరిగేటువంటి పరిణామం. ఇవాళ మనం బొగ్గు తీస్తే టన్నుకు మూడు వేల పైన అవుతున్నది, వాడు రెండు వేలకే బొగ్గు టన్ను ఇస్తాడు. ఇవాళ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో ప్రైవేట్ యాజమాన్యాలు చేస్తున్నది అదే. మనం తీయడం వల్ల, మనకి సంక్షేమ చర్యలు అమలు చేయడం వల్ల, మనం జేబీసీసీఐ జీతాలు ఇవ్వడం వల్ల మనకు టన్ను బొగ్గు తీయడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది, వానికి తక్కువ అవుతుంది. వాడు ఏది చేయడు, వాళ్ళని ఈ ప్రభుత్వాన్ని మేనేజ్ చేసి వాడు తక్కువ ధరకు బొగ్గు ఇస్తాడు. తర్వాత జరిగేది ఏది? ఎవడు తక్కువ ఇస్తే ఇవాళ మార్ట్ మాల్స్ అన్నీ వచ్చినాయి, డీ మార్టు, మోరు, స్పెన్సర్స్ ఇవన్నీ దగ్గర మనం ఎక్కడ కొంటాను? మన ఇంటి పక్కన ఉన్న కిరాణా కొట్లో కొనుడు బంద్ చేసి స్మార్ట్కు పోతాను. ఎందుకు? వాడు రూపాయి తక్కువ ఇస్తాడు, క్వాలిటీ అంటాడు, రంగు రంగు అద్దాలు పెడతాడు అని. అట్లా మన పక్కన ఉన్నటువంటి షావుకారు పోయిండు, మన పక్కన నడిపే ఈ కిరాణా దుకాణం నడిపేటాన్ని బంద్ అయినాయి, మాల్స్ మాత్రమే మిగిలినాయి. దానివల్ల మనకు మన తోటోడు మునిగిపోయిండు, గంగలో కలిసిండు. అట్లనే ఈ పరిశ్రమ తెలియకుండానే కొత్త రాకపోవడం వల్ల ఉద్యోగాలు రావు. ఉన్న ఉద్యోగాలను ఎట్లా తీయాలో మీకు తెలుసు. మన కంపెనీలనే వీఆర్ఎస్ పెట్టిండ్రు, గోల్డెన్ హ్యాండ్ షేక్ పెట్టిండ్రు, అట్లా వేలాది ఉద్యోగాలు పోయినాయి. అదే క్రమంలో మళ్ళా మన సంస్థ పోతుంది. ఇప్పటికే యాజమాన్యం ప్ర ప్రచారం మొదలుపెట్టింది. పదివేల మంది ఎక్కువ ఉన్నారు, వీళ్ళని ఎట్లా ఏం చేయాలి, కొత్త బొగ్గు బ్లాక్లు వస్తలేవనేటువంటి పాట మొదలుపెట్టింది. అట్లా మన పరిశ్రమ పోతుంది. అందుకే.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
బొగ్గు గనుల వేలం రద్దు చేయాలని, సింగరేణి కంపెనీకి నామినేషన్ పద్ధతిలోనే ఇవ్వాలని ఈ నెల ఐదు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఏఐటీసీ ఆధ్వర్యంలో పోరాట కార్యక్రమాలు చేపట్టడానికి నిర్ణయం జరిగిందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య చెప్పారు. గోదావరిఖని సంఘ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో వాసిరెడ్డి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మడ్డి ఎల్లయ్య, ఆరెల్లి పోషం, వైవీరావు, కె స్వామి, ఎల్ ప్రకాష్ తదితరులు ఉన్నారు.
గనుల వేలం రద్దు చేయాలని, సింగరేణి కంపెనీకి నామినేషన్ పద్ధతిలోనే ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ యూనియన్ ఆధ్వర్యంలో ఐదో తేదీ నుండి పోరాట కార్యక్రమాలు చేయాలని నిర్ణయించడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులను వేలం పెడుతూనే ప్రైవేటీకరణ చేయటం లేదని తప్పుడు విధానం చెప్తా ఉన్నారు. ప్రైవేట్ వాళ్ళకి బాయిలు ఇచ్చిన తర్వాత అది ప్రైవేటీకరణ కాకపోతే అది ప్రభుత్వ రంగం అవుతుందా అని అడుగుతా ఉన్నాం. అట్లనే టీఆర్ఎస్ గవర్నమెంటు గతంలో ఈ యొక్క ఎంఎండిఆర్ అనే మార్పు చట్టానికి మద్దతు ఇచ్చి బొగ్గనులు ప్రైవేటుకి వేలం వేయడానికి పార్లమెంట్లో అనుమతిచ్చి ఇక్కడ వేలంలో పాల్గొనొద్దని సింగరేణికి ఆదేశించారు. సింగరేణి వేలంలో పాల్గొనకపోవటం వల్ల రెండు బావులు ప్రైవేటు వాళ్ళకు పోయినాయి. ఆ రెండు బావుల్లో కూడా ఏదైతే కోయగూడెం ఓసీ త్రీ ఎల్లందులో ఉందో అది అరవిందో కంపెనీకి పోయింది. సత్తుపల్లిలో ఉన్నటువంటి ఓసీ త్రీ అవంతిక కంపెనీకి పోయింది. ఈ అరవిందో కంపెనీ శరత్ చంద్రారెడ్డి గారిది. శరత్ చంద్రారెడ్డి గారు ఎవరు అందరికీ తెలుసు. కవిత గారు ఆయన కలిసి ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ చేసి ఇప్పుడు ఇద్దరు జైలుకు పోయారు. అట్టనే అవంతిక కంపెనీ కూడా ఎవరిదో తెలుసు. మన కరీంనగర్ ప్రతిమ మెడికల్ కాలేజీని చెందినటువంటి ప్రతిమ శ్రీనివాసరావు గారు డైరెక్టర్గా ఉన్న కంపెనీ అది. అంటే వాళ్ళ వాళ్ళకి ఇప్పించుకోవడానికే సింగరేణిని వేలంలో పాల్గొనకుండా చేశారు. కాబట్టి ఇవాళ కార్మికుల మీద ఏదో ప్రేమ ఉన్నట్టు వేలం రద్దు చేయాలని అడుగుతా ఉన్నారు. సరే, సంతోషం, ఇప్పటికైనా ఆ పోరాట కార్యక్రమంలో కలిసి రావాలని కోరుతా ఉన్నాం. అట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేలం రద్దు చేయాలన్నారు. కానీ వేలం రద్దు చేయాలన్న కాంగ్రెస్ పార్టీ హైదరాబాదులో బొగ్గనుల వేలం పాట పెడితే రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారే స్వయంగా దానిలో పాల్గొన్నాడు. కాబట్టి ఈ రెండు నాలికల విధానం పోవాలి. చిత్తశుద్ధితోటి ఏ రాజకీయ పార్టీ అయినా మద్దతు ఇవ్వాలి. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ఎట్లయితే అన్ని రాజకీయ పార్టీల కార్మిక సంఘాల మద్దతు తీసుకొని అక్కడ గుర్తింపు సంఘం ఏఐటీసీ పోరాడి వాళ్ళు సాధించుకోగలిగిందో, అట్లనే సింగరేణిలో కూడా పోరాటాలు చేసి రేపు ఐదో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు కూడా పోరాట కార్యక్రమాలు చేయాలని.
గద్దెనెక్కిన కొద్ది రోజులకే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలానికి పూనుకోవడం సింగరేణికి ఎసరు పెట్టే తరహాలో ఉండడం ఆక్షేపణీయమని, ఈ చర్యను వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధమవుతున్నామని సింగరేణి ఆరు కార్మిక యూనియన్లతో ఏకమైన సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక ప్రకటించింది. ఈరోజు హెచ్ఎంఎస్ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, టీఎన్టీయూసీ తదితర సంఘాల నేతలు రియాజ్ అహ్మద్, I Krishna, Peddapalli Satyanarayana, Nimmakayala Yedukondalu తదితరులు మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం గద్దెకెక్కిన నా పది రోజులకే కిషన్ రెడ్డి గారు బొగ్గు మంత్రి పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత సింగరేణికి ఏమైనా ఒరగబెడతారని మేము భావించినాం. కానీ సింగరేణికి ఎసరు పెట్టడానికి ఆయన వచ్చినట్టు కనబడ్డది. ఇరవై ఒకటో తారీఖు నాడు హైదరాబాద్ గడ్డ మీద వచ్చి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే సవాల్ చేసే విధంగా సింగరేణి కంపెనీ వేలంపాటలో దిగాలే, రాకపోతే మీకు బతుకుదెరువు లేదు అనే విధంగా థ్రెటనింగ్ ఇవ్వడం జరిగింది. దానికి వ్యతిరేకంగా సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం, ఏఐఎఫ్టియు, ఐఎఫ్టియు, టిఎన్టీయూసి ఆరు సంఘాలం కలిసి హైదరాబాద్లో దాడి చేద్దాం అనుకున్నాం. సమయం లేక సావన్పల్లి ప్రాజెక్ట్ ఏదైతే మొదటిసారిగా ట్రయల్ బేస్ మీద వేయడానికి ప్రయత్నం చేసిండ్రో మందమరి ఏరియాలో కేకే ఫైవ్లో నిరసన తెలిపినాం, కొత్తగూడెంలో నిరసన తెలిపినాం, పీవీకే ఫైవ్లో, భూపాలపల్లి కేటీకే ఫైవ్లో నిరసన తెలిపినాం, శ్రీరాంపూర్ ఆర్కే సెవెన్లో చేసినాం, ఆఖరికి ఇవాళ ఇవాళ ఇక్కడ చేసినాం. మూడో తారీఖు నాడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ మేధావులతోటి సమాజ సేవ చేసే వాళ్ళతోటి పెట్టడం జరిగింది. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉద్దేశం ఏంటంటే కేంద్రం తలపెట్టిన బొగ్గు బావుల వేలంపాట ప్రక్రియ నుండి తెలంగాణ బొగ్గు బ్లాక్లను తొలగించాలి. స్వయం ప్రతిపత్తి ఉన్న తెలంగాణ సింగరేణి దానికి పని చేసుకొని ఇవ్వండి. తెలంగాణ భూగర్భంలో ఉన్న బొగ్గు బ్లాక్లు నిక్షేపాలు సింగరేణికే కేటాయించాలి. ఓపెన్ కాస్ట్ల పేరిట జరుగుతున్న సాగు భూముల విధ్వంసాన్ని ఆపాలి. ఏజెన్సీ ప్రాంతాల్లో బొగ్గు బ్లాక్లు ఉన్నాయి, ఆదివాసులకే ఆ ప్రాజెక్టులు కేటాయించాలి, లేని పక్షంలో సింగరేణి నడిపించాలి. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఐదు కొత్త బావులు, భూగర్భ గనులు ఇవాళ మిస్ప్రేషన్ చేస్తున్నారు. నలభై బావులు ఉన్నాయి, నలభై బావులు సింగరేణి లేవు. ఇరవై రెండు బావులు ఉన్నాయి, పద్దెనిమిది ఓపెన్ కాస్ట్ ఉన్నాయి. ఓపెన్ కాస్ట్ కూడా బావుల కింద ట్రీట్ చేసి తప్పుడు సమాచారం ఇస్తున్నారు సింగరేణి అధికారులు కూడా కొందరు. బొగ్గు బావులు కావాలి, ప్రైవేట్ కాంట్రాక్టర్లు వద్దు, ఓపెన్ కాస్టులు వద్దు. సంవత్సరానికి ఐదు కొత్త బావులు, భూగర్భ గనులు తెరిచి పరుగు పందెం ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి ఇచ్చిన హామీని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలి. ఈ అంశం పైన హైదరాబాద్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ తీర్మానం చేస్తాం. కలిసి వచ్చే కార్మిక సంఘాలు తీసుకుంటాం. ఎవరైతే గెలిచిన కార్మిక సంఘాలు దొంగ డ్రామా నాటకాలు ఆడుతున్నాయి, వాళ్ళు ప్రత్యక్షంగా పోరాటం చేద్దామని అనకుండా మేం చేసిన కార్యక్రమాలను కాపీ కొడుతూ కూనంనేని సాంబశివరావు గారు ఒక ఎమ్మెల్యే అయి ఉండి కోల్ బెల్ట్ ఏరియా బంద్ పిలుపు, కోల్ బెల్ట్ ఏరియా బంద్ పిలుపు అంటే ఏం బంద్? బొగ్గుబావులు బందా, బజార్ బందా? క్లారిటీ లేకుండా స్టేట్మెంట్ ఇవ్వడం, చేతులు దులుపుకోవడం కాదు. ప్రత్యక్ష పోరాటంలో మాతో కలిసి రండి. ఎందుకంటే మీ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కొట్లాడనివ్వరు. మేము కొట్లాడుతున్నాం, మా వెనక రండి, మేము కొట్లాడతాం. అదేవిధంగా సిపిఎం కూడా, సిఐటి కూడా ఇంతవరకు మాట మాట్లాడలే. వామపక్ష పార్టీతోటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇది నీట్ విషయం. ఇవన్నీ పక్కన పెట్టని సింగరేణిని బతికించవలసిన అవసరం ఉంది.
రామగుండం నగరపాలక ముప్పయో డివిజన్ గోదావరిఖని హనుమానగర్కు చెందిన రౌతు శ్రీహరి అనారోగ్యంతో ఈరోజు మరణించగా అతని మృతదేహానికి నివాళులర్పించిన యువ నాయకుడు నెలకంటి రాము అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించి వారి కుటుంబానికి కోటకుమార్ సహాయంతో పదకొండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ముప్పై డివిజన్ పెద్ద మనుషులు గంగారపు చంద్రయ్య, తిరుగుట్ట శ్రీనివాస్, భువనగిరి వేణుగోపాల్, ఎండి అబ్బాస్, ఎండి రాజ్ మహమ్మద్, కారం శ్యామ్, పవన్, దుర్గరాజ్ తదితరులు ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో ప్రజల వద్దకు పరిపాలన అడుగుపెట్టింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గోదావరిఖనిలోని ముప్పై ఎనిమిదో డివిజన్ పరిధిలో ఇందిరానగర్లో ప్రారంభించారు. రామగుండం నగర పాలకమును అందంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. ఎమ్మెల్యే వెంట అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, mayor Bangi Anil Kumar, municipal corporation commissioner C H Srikanth, A C P Ramesh, Ramagundam tahsildar Kumaraswamy తదితర నాయకులు ఉన్నారు.
కొన్ని ఏరియాలు ఎమ్మెల్యే గారు తిరగలేదు కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి మీ సమస్యలు చెప్పవలసిందిగా కోరుచున్నాం.
నువ్వు జాబ్లో ఉన్నావా? ఆన్లో ఉన్నావా? రిటైర్మెంట్ అయినా?
నేను చెప్తాను.
ఒడియా కాలనీకి సంబంధించిన వాళ్ళు ఒడియా, దయచేసి ఒక నిమిషం,
ఏ అనిల్, పిన్ పంచ్ పిన్ పంచ్ మనకు తొందరగా
ఓపి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రక్రియ నడుస్తుంది. త్వరలోనే అధికారికంగా దాని ప్రకటన ఉంటుంది. కొన్ని రోజులు
పిన్ పంచ్ లేదా? ఏ తేజ పిన్ పంచ్ అడిగే వాళ్ళు నన్ను ఫోన్ చేయి, ఎవరికైనా ఫోన్ చేయి. రమ్మని వాళ్ళని ఎవరు? ఏ రాలే వాళ్ళు. ఏది?
చౌరస్తా ఇక్కడ వరకు అటు గౌతమ్ నగర్, అటు ఆర్ఆర్ వరకు, ఆ శాంతినగర్ వెళ్ళిపోతుంది. మెయిన్ రోడ్కి వచ్చిన దాని మీద ఐరన్
ఫోటో తీయాలని ఎక్కువైందా? నువ్వు వచ్చి కాదు, రోడ్ వచ్చి.
ఇంకా లేని ఓకే నమస్తే పెడుతుంది.
పోలీస్.
స్టార్ట్ అయిపోయింది. ఇది ఒకటే.
ప్రభుత్వం ప్రజల వద్దకు వస్తూ ఉంది. ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. కమిషనర్ గారు, మేయర్ గారు, సంబంధిత అన్ని విభాగాల అధికారులు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్, శానిటేషన్తో పాటు police department, Singareni, N T P C, R F C L. ప్రప్రథమంగా మీకు చూసే ఉంటారు, మీడియాగా అందరూ తెలుసు. యజమాన్యాలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి సంబంధించిన అధికారులను కూడా తీసుకొని, మున్సిపల్ తీసుకొని అలా దాదాపుగా వంద కోట్ల పైచీలకు టెండర్స్ అయిపోయినాయి. ఇంకా డబ్బు రావాల్సి ఉంది. డ్రైనేజ్ వారికి సంబంధించిన ఎస్టీపీల గురించి అమృత్ ద్వారా ఒక వంద కోట్ల టెండర్ కూడా అయిపోయింది. అదే మాదిరిగా రేపు జరగబోయే వర్షాకాలంలో ఇప్పటి నుంచే మురికి కాలువలు క్లీనింగ్, ఆ వర్క్లు అయ్యే వరకు పూర్తిగా క్లీనింగ్ చేసి యూజీడీలు, డ్రైనేజ్లు, అదే మాదిరి ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి సమస్యలు, లైట్లు, స్ట్రీట్ లైట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయాలి. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలి. అదే మాదిరి వాడ వాడ తిరుగుతూ చాలా బీద పరిస్థితుల నుండి పూర్తిగా ఇల్లు లేనటువంటి ఎవరైతే ఉన్నారో వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే స్వయంగా మేమే పరిశీలిస్తూ దళారుల వ్యవస్థ లేకుండా, దోపిడీ లేకుండా అధికారుల సమక్షంలో వ్యవ ఆ ప్రాంతానికి వెళ్ళి ఈరోజు గుర్తించి పూర్తిగా నిరాశ్రయులైన వారికి సొంతగా భూమి ఉంటే గనక వారికి అక్కడ ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, భూమి లేకపోతే వారికి ముందుగా భూమి ఇచ్చే ఏర్పాటు చేస్తూ ముందు పోయేటట్టు కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.